నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈ రోజు మన టాపిక్ గజకేసరి యోగం గురించి. గజకేసరి యోగానికి సంబంధించి చాలా మందికి చాలా క్వశ్చన్స్, చాలా కన్ఫ్యూజను, చాలా రకాలైన ఆప్షన్స్ని వాళ్ళు చూస్తూ ఉంటారు. అవన్నీ కూడా తప్పండి. గజకేసరి యోగం గురించి చాలా క్లియర్గా మన శాస్త్రాల్లో మెన్షన్ చేయబడి ఉంది. అదేమంటే రెండు గ్రహాలు దీనిలో కీలకం అనమాట. ఒకటి వచ్చి గురుగ్రహము, ఇంకోటి వచ్చి చంద్రగ్రహము. ఓకే, సో ఈ రెండు గ్రహాల మధ్యలో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏమనంటే గురువు అనే గ్రహము చంద్రుడి నుంచి కేంద్రంలో ఉండాలన్నమాట, లగ్నం నుంచి కేంద్రం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, చంద్రుడు కనుక మిథున రాశిలో ఉంటే, గురువు కనుక మీనంలో ఉంటే కనుక ఇక్కడ గజకేసరి యోగం ఫామ్ అవుతుందా అవ్వదా మీరు చెప్పండి. ఒకసారి చంద్రుడి నుంచి కౌంట్ చేయండి, 10 అంటే ఏంటి? చంద్రుడి నుంచి కనుక 1, 4, 7, 10 ఈ స్థానంలో ఎక్కడైనా సరే గురువు కనుక ఉంటే ఆ వ్యక్తికి గజకేసరి యోగం ఉందని మనం చెప్పచ్చు అనమాట. ఇప్పుడు గురువు చంద్రుడి నుంచి 10వ స్థానంలో ఉన్నాడా? కాబట్టి గజకేసరి ఉందనుకోవచ్చా? టిక్ పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రుడు ఇక్కడ ఉన్నాడు ధనుసు రాశిలో, ఆయన గురువుతో కలిసి ఉన్నాడు. మరి ఇక్కడ గజకేసరి యోగం ఏర్పడుతుందా ఏర్పడలేదా? ఏర్పడుతుంది కదా, ఒకటిలో ఉన్నాడు కదా, కలిసి ఉన్నారు కదా, ఏర్పడుతుంది. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. సో చంద్రుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మకర రాశిలో ఉన్నాడు, గురువు కర్కాటక రాశిలో ఉన్నాడు అనుకోండి. మరి చంద్రుడి నుంచి గురువు ఎన్నో స్థానంలో ఉన్నాడు చెప్పండి? 7వ స్థానంలో ఉన్నాడా చంద్రుడి నుంచి? సో గజకేసరి యోగం ఏర్పడుతుందా? ఏర్పడుతుంది కదా. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాము. ఇప్పుడు చంద్రుడి నుంచి కనుక గురువు 9వ ఇంట్లో ఉన్నాడు అనుకుందాం కాసేపు. మరి 9వ ఇల్లు కేంద్రం కాదు కదా, అది కోణం కదా. కాబట్టి ఇక్కడ గజకేసరి యోగం ఏర్పడలేదు. అసలు గజకేసరి యోగము అంటే ఏంటంటే ఒక వ్యక్తికి చాలా మంచి తెలివితేటలు, మంచి బుద్ధి, మంచి ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే గజం యొక్క కారకత్వాలు అనమాట అవన్నీ. గజంకి ఏముంటుంది? మంచి బుద్ధి, తెలివితేటలు, జ్ఞాపక శక్తి ఇవన్నీ ఉంటాయి గజానికి. అలానే సింహంకి ఉండే కారకత్వాలు ఏంటంటే రాజసం, పరాక్రమం ఉంటుంది దానికి. దేనికి బెదరదు, తొణకదు, ఎంత కష్టం వచ్చినా సరే దూకుతుంది అనమాట. ముందుకు దూకి అది సాధించుకోవడానికి తన సాయశక్తుల ప్రయత్నం చేస్తుంది అనమాట. అలాంటి వ్యక్తి ఈ వ్యక్తి అనమాట. ఎవరికైతే గజకేసరి యోగం ఉంటుందో అలాంటి వ్యక్తి తన జీవితాంతం కూడా అత్యంత మంచి పనులు చేసి ఎంతో కీర్తి సంపాదించి చనిపోయిన తర్వాత కూడా వారి కీర్తి నిలిచిపోతుంది అనమాట. దాంతోపాటు ఈ వ్యక్తులు పెద్ద పెద్ద అడ్మినిస్ట్రేటర్లుగా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉండి వారి వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో మంచి పేరు, ధనము, సంపద అన్ని సంపాదించుకుంటారు అన్నమాట ఇలాంటి యోగం ఉన్నవాళ్ళు. కాబట్టి జ్యోతిష్యంలోనే నెంబర్ 1గా చెప్పే యోగం గజకేసరి యోగం అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు ఏమైనా క్వశ్చన్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. ఉంటానండి. ఓం.